Hi guys, so ఈరోజు in the history of me being in US first time నేను మూవీకి వెళ్తున్నా. సో ఈ ఎక్స్పీరియన్స్ మీతో కూడా షేర్ చేసుకుందాము అని చెప్పి ఈ వీడియో ఆన్ చేసేసాను అనమాట. అండ్ చూసి భయపడకండి, ఇప్పుడే స్నానం చేశాను. అండ్ మా మూవీ వచ్చేసి 4 o'clockకి అండ్ ఇప్పుడు టైం 3:10 అవుతుంది. మాకు వెళ్ళడానికి 20 minutes పట్టింది. అండ్ అక్కడ నుంచి కార్ దిగి మళ్ళీ వెళ్ళడానికి ఇంకో 10 minutes పట్టింది. సో 30 minutes. ఇక్కడ ఆల్రెడీ 3:15 3:10 అవుతుంది. అయిపోయింది గైస్, ఇక్కడే టైం అయిపోయింది. So we're anyway gonna be late and మేము ఇంకా రెడీగా కూడా లేము. సో ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే రెడీ అవ్వాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ షర్ట్ వేసుకున్నాను. ఎందుకు వేసుకున్నాను? థియేటర్లో చల్లగుంటుందేమో, నాకు మళ్ళీ ఎందుకు వేరేది ఏదైనా క్యారీ చేయడం అని చెప్పి ఇది తీసుకున్నాను కదా. నాకు ఇంట్లోనే ఇది వేసుకుంటే చాలా వేడిగా ఉంది. ఒకవేళ థియేటర్లో ఏసీ లేదనుకోండి 2 hours చచ్చిపోతాను నేను. అండ్ నేను ఏ మూవీకి వెళ్తున్నానంటే లిటిల్ హార్ట్స్కి వెళ్తున్నాను. లిటిల్ హార్ట్స్కే ఎందుకు వెళ్తున్నాను అని అంటే ఏమో చాలా ఎగ్జైటెడ్ అనిపించింది, మంచి టాక్ ఉంది. అండ్ కొందరు అంటున్నారు ఓవర్ హైప్డ్ ఉందని చెప్పి, కొందరు అంటున్నారు చాలా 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 బాగుంది, it's worth watching అని చెప్పి. అది ఎంతవరకు నిజమో రాంగ్ అనేది మనము మూవీ వెళ్తే కానీ తెలీదు. So without any late let's begin the show. 3:30 dress మార్చేసుకున్నాను ఎందుకంటే వేడిగా ఉంది. We are going. Bag తీసుకోవాలా? అవసరం లేదనుకుంటా కదా. ఏమో అనుకున్నా గైస్, బయట చాలా వేడిగా ఉంది. ఏంది వేడి? కూర్చోవాలా?
అడుక్కు తిను.
స్టార్ట్ అయిపోయాను, ఎక్సైటెడ్ ఉండే, బట్ కార్లో మాట్లాడాలా వద్దా అని అలా చూస్తున్నాను అనమాట. ఇక్కడ థియేటర్స్ ఇట్లా మన ఇండియాలో ఉంటాయి చూడు, పైన ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో అట్లా ఉంటాయా లేకపోతే కిందనే ఉంటాయా? అంటే ఇండియాలో కూడా నాకు తెలిసి అదేంది మిరాజా టీవీటీ దగ్గర ఉంటుంది చూడు కొత్తపేటలో, మిరాజే కదా అది? శాలిని శివాని థియేటర్ అనుకుంటా, అదైతే కిందనే ఉంటుంది. అన్ఫార్చునేట్లీ టైంకి వచ్చేసి నడుచుకుంటూ వెళ్తున్నాం ఏ స్ట్రెస్ లేకుండా. వెదర్ ఎంత ఉంది? 22, 23 అని చెప్పకు.
35.
అదే కదా, 22 ఎండలాలైనా లేదు ఇది.
ఏం జరుగుతుందో నాకు కూడా తెలియదు గైస్. పిలవాలా?
లేకపోతే ఆడ తీసుకోవచ్చు.
పా సెల్ఫ్ సర్వీస్ చూద్దాం. అంటే ఇప్పుడు సెల్ఫ్ సర్వీస్ అంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఏంటి, మాన్యువల్ టికెట్ కావాలా? పేపర్ వస్తుందా? అసలు ఎలా రా ఇంత తెలివి? నేను తీసుకుంటా. ఇలా టికెట్స్ తీసుకోవాలంట. చాలా కొత్తగా ఉంది. స్పెక్స్ మర్చిపోయా కార్లో. గైస్, థియేటర్లో ఎవరు లేరు గైస్, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మాట్లాడుతుంటే వినిపిస్తుంది అని చెప్పి అక్కడేం రికార్డ్ చేయలేకపోతున్నాను. యాక్చువల్లీ నేను ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఇది మోగుతుంది, కలెక్ట్ చేసుకోవడానికి వెళ్తున్నాను. ఇంకా మూవీ అయితే స్టార్ట్ అవ్వలేదు.
ఫిక్స్ అయిపోయినారా? ఏంది?
ఇంటర్వెల్ బ్రేక్ గైస్, అందుకే మ్యాండేటరీ సెల్ఫీ కోసం వాష్రూమ్కి వచ్చాను. గైస్, మూవీ అయిపోయింది. జెన్యున్ నా రివ్యూ ఏంటంటే, ఆల్రెడీ అందరు చూసేసి ఉంటారు, నేనే the last review ఇచ్చేది అనుకుంటా. నాకైతే నచ్చింది. Whatever we have done in our 10th, inter, BTech, exactly అదే చూపించారు. It was good, feel good movie. ఏదైతే హైప్ నడుస్తుందో it was worth watching. నాకు సేమే అనిపించింది, వర్త్ ఏదైతే హైప్ ఇస్తున్నారో అలానే మూవీ ఉందని అనిపించింది. చూడండి మీరు కూడా చూడకపోతే. కమింగ్ టు పేరెంట్స్, నాకు తెలిసి పేరెంట్స్ ఎవరు కనెక్ట్ అవ్వరు. Only the one who were born between 1995, 96 or 1998 to 2003, వీళ్ళు మాత్రం బాగా కనెక్ట్ అవుతారు మూవీకి. So it was all good. It's a thumbs up, you can watch the movie. అందరికన్నా లాస్ట్ నేనే చెప్తున్నాను కాబట్టి it was good. And యుఎస్లో ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది అని అంటే, యాక్చువల్లీ లేట్గా స్టార్ట్ అవుతుంది అనుకున్నా మూవీ, కానీ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ టైంలో స్టార్ట్ చేశారు. ఇండియాలో చూసినట్టే అనిపించింది. ఇంకేదైనా చెప్పాలా? అయిపోయింది. ఇంకా ఎంత పెట్టామో మేము? $12 each plus tax. $12కి చాలా worth. 2 hours movie $12 is worth అనమాట. కానీ $20 స్నాక్స్కి వేస్ట్, మొత్తం dustbin. Popcorn, cool drink, fries మొత్తం తీసుకెళ్ళి గంగార్పణం.
That is not worth. తీసుకోకండి, థియేటర్లో తీసుకోవడం వేస్ట్. మూవీయే చూడండి. స్నాక్స్ కావాలంటే మీరు తీసుకెళ్ళండి అంతే. ఓకే, ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. చలో, let's go. Thank you for watching this video. Like, share and subscribe చేసుకోండి. క్లోజింగ్ ఇక్కడే చెప్తున్నాను, వీడియో ఇక్కడ క్లోజ్ అవుతుంది లేదా అనేది నాకు ఇంకా తెలియదు. Okay, bye.